Junior NTR junior NTR ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక మంచి ఫేమస్ యాక్టర్, కొన్ని లక్షల మంది అభిమానులను సంపాదించుకున్న యాక్టర్. సరే, ఆయన డెవలప్మెంట్ అయ్యారు, ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. ఇది అందరికీ సంతోషకరమైన విషయం. ఆయన కొండా సురేఖ మంత్రి Samantha పైన ఒక ట్వీట్ చేసింది అని చెప్పి, అంటే ట్వీట్ అని కాదు, ఇక్కడ ఒక మీడియాలో ఆమె గురించి మాట్లాడింది అని మంత్రి కొండా సురేఖ మీద టాలీవుడ్ ఏదైతే ఉందో అందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. దానికి తోడు Jr.NTR ఘాటుగా స్పందించారు. సరే, ఓకే, ఆ సినీ రంగము సినీ రంగంలో ఉన్న ఒక హీరోయిన్ పైన కొండా సురేఖ వ్యక్తిగత జీవితం పైన మాట్లాడడం తప్పు. ఆ తప్పుని సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఖండిస్తున్నారు. సో అది కూడా సంతోషించదగ్గ విషయం. కానీ ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని, వంశీ, అదేవిధంగా మరికొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు నందమూరి తారక రామారావు గారి కుమార్తె నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరమ్మ గారి మీద అసభ్యకరమైన మాటలు మాట్లాడినప్పుడు, నారా లోకేష్ గారి మీద అసభ్యకరమైన మాటలు మాట్లాడినప్పుడు Jr.NTR ఎందుకు ఇలాంటి ఘాటైన వ్యాఖ్యలు చేయలేదు? ఈరోజు Jr.NTR ఆయన ఎంత కష్టపడి పైకి వచ్చినా ఆయనకి బేసిక్ వేసింది, పునాది వేసింది నందమూరి ఫ్యామిలీ. నందమూరి ఫ్యామిలీలో ఆయన ఒక హరికృష్ణ కొడుకుగా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మనవడిగా ఆయనకు సినీ ఫీల్డ్లో అవకాశాలు వచ్చాయి. ఆయనకు వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకుంటూ ఆయన ఒక స్టార్గా ఎదిగారు. అది కూడా మనము సంతోషించదగ్గ విషయం. ఏదైతే Samantha మీద ఘాటుగా స్పందించిన వ్యక్తి నారా భువనేశ్వరమ్మ గారి మీద అసభ్యకరమైన మాటలు మాట్లాడినప్పుడు ఇదే విధంగా స్పందించి ఉంటే ఈరోజు టీడీపీ అభిమానులు, టీడీపీ కార్యకర్తలు NTR ని భుజాల మీద మోసుకొని నడిపించేవారు. ఈవెన్ Jr.NTR వివాహ విషయంలో కూడా ప్రణతిని చూసి వివాహం జరిపించిన వ్యక్తి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు బాలకృష్ణ గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, హరికృష్ణ గారు, వీళ్ళందరి సపోర్టుతో ఈరోజు Jr.NTR ఒక స్టార్ హీరోగా ఎదిగాడు అని నేను గర్వంగా నా వీడియో ద్వారా చెప్పుకుంటున్నాను. ఇప్పటికైనా మీరు నందమూరి ఫ్యామిలీ పైన, నారా ఫ్యామిలీ పైన ప్రతిపక్షాలు కావచ్చు, లేదో అంటే మరి ఏ వ్యక్తులైనా కావచ్చు, వీళ్ళందరూ కూడా నందమూరి ఫ్యామిలీ మీద ఎవరైనా చెడు మాటలు కానీ దుష్ప్రచారాలు కానీ చేసినప్పుడు మీరు ఏ విధంగా అయితే Samantha ను సమర్థించారో అదే విధంగా మీరు నందమూరి ఫ్యామిలీ పైన, నారా ఫ్యామిలీ పైన స్పందిస్తే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం.